మనం భీముని పాదం జలపాతం దగ్గరకు వచ్చినాం. ఇది మహబూబాబాద్ జిల్లా గూడూరు మండలం. ఇక్కడ విలేజ్ సీతానగరం అని. ఇగో వచ్చినాక స్టార్టింగ్ ఇక్కడ పల్లె ప్రగతి వనం ఉంటుంది. ఇగో అది బోర్డు. తర్వాతకి భీముని పాదం వాటర్ ఫాల్స్ అని ఒక బోర్డు కనబడుతుంది చూడండి. ఇది హెచ్చరిక, మద్యం సేవించొద్దని గూడూరు పోలీస్ స్టేషన్ వాళ్ళు పెట్టిళ్ళు. ఇది భీముని జలపాతం యొక్క చెరువు. ఇక్కడ నుంచి సుమారు ఒక కిలోమీటర్న్నర పోవచ్చు. అక్కడ పోయినాక జలపాతానికి పోవచ్చు, ఎట్లాంటి ఇబ్బంది లేదు.
వెళ్ళండి.
యాక్చువల్గా జనాలు కూడా చాలా మంది ఉన్నారు.
నాగరాజ్ బ్రో వాటన్నా మామూలు వాటర్ ఫాల్స్.
చాలామంది వాటర్ ఫాల్స్ కింద స్నానం చేయడం కన్నా చూసి ఫోటోలు తీసడం ఎక్కువ అవుతుంది. చూడండి కావాలంటే. ఓకే, ఇప్పుడు పైకి పైకి పోదాం. పైకి పోవటానికి ఎట్లా పోవాలో మీకు చూపిస్తాను. ఇది పైకి పోయే దారి. ఇట్లా రెండు దారులు ఉన్నాయి. రెండు దారుల్లో కూడా పోవచ్చు. ఇగో అలా పోయి ఆ కొండ పైకి ఎక్కి వాటి నుంచి వెళ్ళాలా. సో ఇగో ఇక్కడ కర్ర ఉంది. ఈ కర్ర మనకి పట్టుకోవడానికి. ఆల్మోస్ట్ పైకి వచ్చేసినాం. వచ్చిన దారి చూపిస్తా చూడండి. ఇది కొండల నుంచి సహజ సిద్ధంగా ఏర్పడి నీళ్ళ ద్వారా వచ్చి భీముని పాదం. ఒక నిమిషం, భీముని పాదం చూపిస్తా. ఇంకా అదే భీముని పాదం. అట్లా వాళ్ళ జారి నీళ్ళు వాళ్ళ చల్లగా ఉన్నాయి. ఇది.
దగ్గర దగ్గరగా డెబ్బై అడుగులు ఉంటుంది సుమారు కింద. ఇట్లా నీటి ద్వారా ఇది ఉన్నది, సహజసిద్ధంగా ఏర్పడింది. ఇగో మీకు జూమ్ చేసి చూపిస్తున్నా, ఇది కనబడేది భీముని పాదం, కనబడేది భీముని పాదం. అక్కడి నుంచి సుమారు డెబ్బై అడుగులు ఉంటుంది కిందికి. దాని ద్వారా నీళ్లు జాలు వారుతూ ఉంటాయి. బాగుంది, సూపర్. ఇక్కడ పోలీసు వాళ్ళు కూడా ఉన్నారు, ఫారెస్ట్ డిపార్ట్మెంటు. సో పెద్ద పెద్ద చెట్లు, కొండలు చూడండి. ఆడవాళ్ళు మరి ఇక్కడ మగవాళ్ళ కన్నా ఆడవాళ్ళు ఎక్కువ ఉన్నారు చూస్తానికి వచ్చిన వాళ్ళు. ఎందుకంటే ఎక్కువ నడవాల్సిన లేదు మెయిన్, అసలు జస్ట్ స్టార్టింగ్ పాయింట్ కాడి నుంచి ఒక వంద మీటర్ల దూరంతోనే ప్రతి ఒక్కరు రావచ్చు. ప్రతి ఒక్కరు చూడదగ్గ ప్రదేశం కూడా. ఇంకా వర్షాలు వచ్చినప్పుడు చూస్తే ఇంకా బాగుంటుంది. హాయ్, భీమునిపాద జలపాతానికి వచ్చినాం కదా, అది అసలు ఎక్కడి నుంచి వస్తుందో అని చూద్దామని వెళ్ళినా. అడవిలా దగ్గర దగ్గర ఒక కిలోమీటర్ దాకా నడిచి.
లేదు, ఇంకా నీళ్ళు వస్తూనే ఉన్నాయి. సో ఇది దట్టమైన అడవి.
<laughs>